అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు పల్లిపాలెంలో సీపీఎం పార్టీ బృందం సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఏటా వరదలు సంభవించిన సమయంలో వరద నీరు గ్రామంలోకి రావడంతో స్థానికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పార్టీ నాయకులకు చెప్పారు. పల్లిపాలెంలో 100 కుటుంబాలు పైగా జీవనం సాగిస్తున్నాయని, వరదల సమయంలో అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. వరద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
గోదావరి నది ముప్పు ప్రాంతాలకి ఈ యొక్క బతుకులు ఇలానే ఉండాల్సిందేనా? ఎన్నికల సమయాల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు హామీలు ఇస్తా ఉన్నారు, అమలు చేయటం లేదు. ఈ రోజు 2022లో వచ్చిన తర్వాత ఫ్లడ్ తర్వాత ఈ రోజు ఈ ఫ్లడ్ అనేది చాలా తీవ్రమైంది. దాదాపు 50 అడుగులు తర్వాత కూడా వచ్చినటువంటి ఫ్లడ్, ఈ ఫ్లడ్ లో ఈ యొక్క మత్స్యకార కుటుంబాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నాయి. ప్రభుత్వాలు హామీ ఇచ్చిన ప్రకారంగా ఇప్పటికీ ఆర్థిక సహాయం అందించలేదంటే ప్రభుత్వం యొక్క పరిస్థితి అర్థమవుతుంది. అందుకోసంగా ఈ గోదావరి ముప్పుకి సంబంధించి శాశ్వత పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ నది ఒడ్డున వాలు కట్టాలి. వాలు కట్టి దీన్ని ఒక వీళ్ళకి రక్షణగా ఉండాలి. రెండోది, ఈ గోదావరి నది ఒడ్డున అనేది ఒక పర్యాటక ప్రాంతంగా ఉండడం కోసంగా ప్రయత్నం చేయాలి. అందుకోసంగా ప్రభుత్వాలు రెండు వైపులుగా ఆలోచించే క్రమంలో వెంటనే ఈ
గోదావరి వరదలతో ఇక్కడ ఈ గ్రామం బోడసకుర్రు గ్రామం అల్లవరం మండలం రావడం జరిగింది. ఇక్కడ నివాసం ఉండేటటువంటి పల్లెపాలెం యావత్తు దాదాపు 13-14 రోజులు నీళ్లల్లో మునిగిపోయింది. మొత్తం అందరూ కూడా శిబిరానికి వెళ్లి ఆహారం తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి, పైన కూర్చోవాల్సినటువంటి పరిస్థితి తప్ప రోజువారీ నివాసం ఉండగలిగేటటువంటి స్థితి లేదు. అయితే వీళ్ళకి ఇంతవరకు ప్రభుత్వం ప్రకటించినటువంటి సహాయం ఒక బియ్యం తప్ప ఏమీ అందలేదు. అలాగే వేట మానేసినటువంటి రోజులందరికీ కూడా ప్రభుత్వం నెల రోజుల పాటు 10,000 చొప్పున గ్రాసం ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారం ఇంతవరకు వాళ్ళ గ్రామాన్ని గుర్తించడం కానీ ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను నమోదు చేసి మత్స్యకార భరోసా ఇవ్వడం జరగలేదనేది అత్యంత ఆశ్చర్యం కల్పిస్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం వీళ్ళ సమస్యను పరిగణించాలా, మత్స్యకార భరోసా ఇవ్వాలా. ఈ 4 నెలలు కూడా వరదలు వచ్చేటటువంటి కాలం వేటకు వెళ్ళడం చాలా కష్టమవుతుంది. ఎండాకాలం అయితే కొంతమంది మహిళలకు ఉపాధి పని దొరికే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ పనులు కూడా దొరికే పరిస్థితి లేదు. వ్యవసాయంలో కూడా పనులు తగ్గిపోయినటువంటి నేపథ్యంలో వరద కూడా వచ్చినటువంటి సందర్భంలో ఫిషింగ్ కి వెళ్ళలేనప్పుడు ఈ కుటుంబాలను ఆదుకోవడానికి ప్రభుత్వం సహాయం చేయకపోతే వీళ్ళు రోజువారీ వడ్డీలు లేకపోతే వారానికి వడ్డీలు చెల్లించేటటువంటి పద్ధతుల్లో ఇతర ప్రైవేట్ మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో లేని వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్పుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారు.
సిపిఎం పార్టీ బృందం వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా అల్లవరం మండలం బోడసకుర్రు పల్లిపాలెం గ్రామాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర బృందం పర్యటనలో భాగంగా రావడం జరిగింది. ఈ గ్రామంలో అనేక సంవత్సరాలుగా వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలు, మత్స్యకార కుటుంబాలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం గాని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం గాని ఈ రోజు కేవలం హామీల వరకు మాత్రమే ప్రజల్ని ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడా కూడా వీళ్ళకి న్యాయం చేసేటువంటి పరిస్థితులు అయితే కనబడ. దాదాపు వరద వచ్చిందంటే మొదట మునిగేటువంటి గ్రామంలో ఈ బోడసకుర్రు పల్లిపాలెం అనేటువంటిది ఉంటుంది. కానీ వీళ్ళకి మాత్రం రక్షణ కల్పించడంలో గానీ వీళ్ళకి ఆర్థికంగా సహకరించడంలో గానీ ప్రభుత్వాలు విఫలమవుతూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం 3000 రూపాయలు కేటాయిస్తామని చెప్పి ప్రతి వరద బాధిత కుటుంబానికి ఇస్తామని చెప్పారు. నేటికి ఒక్క రూపాయి కూడా వీళ్ళకి అందలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ వరద 15 రోజుల పాటు, 10 రోజుల పాటు కేవలం ఏదో భోజన వసతి మాత్రమే ఏర్పాటు చేస్తున్నట్టు.